జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. టాలీవుడ్ నుంచి హీరోగా పరిచయమై ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటుతున్న hero rebel star Prabhas. Baahubali తర్వాత నుంచి తన రేంజ్ను పెంచుకుంటున్న ప్రభాస్ వరుసగా భారీ చిత్రాల్లో నటిస్తున్నారు. వాటి ఫలితాలతో ఏమాత్రం సంబంధం లేకుండా మరిన్ని సినిమాలు చేస్తూ ఉన్నారు. ఇలా ఇప్పుడు సలార్ సీజ్ ఫైర్ అనే మూవీతో శుక్రవారం మన ముందుకు వచ్చారు. ఎన్నో అంచనాలతో ఈ మూవీ గ్రాండ్గా విడుదలైంది. ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో రెస్పాన్స్ వస్తోంది. కలెక్షన్లు కూడా భారీగా వస్తున్నాయి. మరి సలార్ సీజ్ ఫైర్ పన్నెండు రోజుల్లో వసూలు ఏ విధంగా ఉన్నాయి? పదమూడో రోజు కలెక్షన్స్ ఎంత మేర రాబట్టనుంది? టాలీవుడ్ బాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి ఒకసారి చూద్దాం. రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన action movie Salaar ceasefire. Prashanth Neel తీశారు ఈ సినిమాని. హోంబలే ప్రొడక్షన్స్ బ్యానర్పై విజయ్ కిరగందూర్ నిర్మించారు. శృతి హాసన్ హీరోయిన్గా, జగపతి బాబు, పృథ్వీరాజ్ సుకుమారన్స్ విలన్గా నటించారు. శ్రియారెడ్డి, టిన్ను ఆనంద్, బాబీ సింహ, ఈశ్వరీరావులు కీలక పాత్రలో చేశారు. రవి బస్రూర్ సంగీతాన్ని ఇచ్చారు ఈ మూవీకి. సలార్ సీజ్ ఫైర్ చిత్రానికి నైజాంలో అరవై కోట్లు, సీడెడ్ ఇరవై నాలుగు కోట్లు, ఏపీ అరవై కోట్లతో కలిపి తెలుగులో నూట ఇరవై కోట్ల మేర బిజినెస్ చేసుకుంది. కర్ణాటక ముప్పై కోట్లు, తమిళనాడు పన్నెండు కోట్లు, హిందీ డెబ్బై ఐదు కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియా మొత్తం మూడు కోట్ల రూపాయలు, కేరళ ఆరు కోట్లు, ఓవర్సీస్ డెబ్బై ఐదు కోట్లతో కలిపి మూడు వందల నలభై ఐదు కోట్ల రూపాయల వరకు బిజినెస్ చేసుకుంది సలార్ మూవీ. తొలి రోజు గ్రాండ్గా విడుదలై నూట డెబ్బై ఎనిమిది కోట్లు కొల్లగొట్టింది. రెండో రోజు నూట పదిహేడు కోట్లు వసూలు చేస్తే మూడో రోజు వంద కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది వసూళ్లు. నాలుగో రోజు సుమారు యాభై ఐదు కోట్ల రూపాయల మార్కు చేరుకుంది. ఐదో రోజు నలభై కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చి మొత్తానికి పన్నెండో రోజు ఇరవై కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది వసూళ్లు. ఇలా పన్నెండు రోజుల్లో సలార్ ఆరు వందల యాభై ఏడు కోట్ల రూపాయల వరకు వసూళ్లు తీసుకువచ్చింది. పదమూడో రోజు టికెట్ సేల్ కూడా బాగానే ఉంది. అడ్వాన్స్ బుకింగ్ బట్టి సుమారు పదిహేను కోట్ల రూపాయల వరకు ఈరోజు కలెక్షన్లు వచ్చే అవకాశం ఉందంటున్నారు. ఇక ఆరు వందల డెబ్బై కోట్ల రూపాయల వసూళ్లు మార్కు చేరే అవకాశం ఉంది సలార్ మూవీ. అనలిస్టులు కూడా ఇదే చెప్తూ ఉన్నారు. సౌత్, నార్త్, ఓవర్సీస్ అంతా కూడా ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది శాతం మేర ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. ఇక సంక్రాంతి వరకు ఈ సినిమాకు తిరుగులేదనేది మనం చెప్పుకోవచ్చు. సీజ్ ఫైర్ మూవీ ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలు కలిపి మూడు వందల నలభై ఐదు కోట్ల రూపాయల మేర బిజినెస్ జరుపుకుంది ట్రేడ్ వర్గాలు చెప్పేదాన్ని బట్టి.